హాయ్ అన్నలు, అందరికీ నమస్కారం. నా ఆటో అయితే దొంగతనం చేసిర్రు. ఇప్పటికైతే దొరకలేదు. నెల 15 రోజులు అయితే అవుతుంది. ఇంకా జీడిమెట్ల అయితే పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళైతే ఏం రెస్పాండ్ ఇస్తలేరు ఎక్కువ. ఎటు మన కొంపల్లి గుండ్లపోచమ్మ సైడ్ అయితే ఆటో వెళ్ళిందని చెప్పారు సీసీ కెమెరా చూసి. అక్కడ మీకు ఎవరికైనా కనిపిస్తే స్క్రీన్ మీద నంబర్ ఇస్తా, ఆటో నంబర్ ఇస్తా. మీకు ఎవరైనా కనిపిస్తే చెప్పండి. మీరు ఎవరైనా కనిపిస్తే దొరకని ఇచ్చిన వాళ్ళకైతే 10,000 అయితే ఇస్తున్నా నేనైతే. మీరు ఒకసారి కనిపిస్తే చెప్పండి. రెంట్ ఆటో అయితే తీసుకొని నడుపుతున్నా. దీంట్లో పైసలు అయితే ఏం వెళ్ళకొచ్చినాయి. మీకు తెలిసే ఉంటుంది ఎవరు రెంట్ నడిపితే ఎట్లా ఉంటుందో, కిరాయి ఓన్ ఉంటే ఎట్లా ఉంటుందో. కొంచెం ఎవరైనా కనిపిస్తే ప్లీజ్ దయచేసి చెప్పండి. ఆటో అయితే పోయింది నాది. చాలా కష్టం పడి తీసుకున్న ఆటో. నాకు అసలు ఏం అర్థమవుతలే ఏం చేయాలని. ఆటో డీటెయిల్స్ అయితే మీకు చెప్తున్నా. ఏంటంటే వెనకాల ఆటో వెనకాల బ్యాక్ సైడ్ చావా అని ఉంటుంది, శివాజీ బొమ్మ ఉంటుంది. ఆటో నంబర్ వచ్చేసి TG 15 T 3477 అయితే ఉంటుంది. కొంచెం డీజిల్ ఆటో ఉంది అన్నమాట అది. నా ఫోన్ నంబర్ వచ్చేసి 9035115402 నా ఫోన్ నంబరు. ప్లీజ్ ఎవరికైనా కనిపిస్తే ప్లీజ్ కొంచెం చెప్తారని అనుకుంటున్నాను మీరు ఎవరైనా.